తెలంగాణలో గల బీడీ కార్మికులందరికీ వేతన ఒప్పందం జరగడం ఒక శుభ సూచకము. వాళ్ళు మేము ఆశించిన మేరకు పెరగకపోయినప్పటికీ ఉపశమనం మాత్రం ఉందని నేను భావిస్తున్నాను. ఈ వేతన ఒప్పందం అమలులో ఎక్కడైనా తేడాలు ఉంటే మా దృష్టికి తెస్తే వాటిని సరిచేయడానికి మేము ప్రయత్నం చేస్తాం కార్మిక సంఘ నాయకులుగా. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, బీడీ కార్మికులు ఉండి కొన్ని కంపెనీలు అవి వాళ్ళ కూలి పడంగానే డబ్బులు తీసుకుంటున్నారు, వెయ్యి బీళ్ళ కింద అనేది. ఇది సమంజసం కాదు. ఇప్పుడు వేతనాలు పెరిగిన వాటి వాళ్ళ తీసుకోవడం మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. అసలు ఈ వేతనాల కోతల వల్ల కార్మికులు పనిచేయడం మీద ఆసక్తి చూపడం లేదు, అందువల్ల బీడీ ఉత్పత్తి కూడా కావడం లేదు. దీన్ని దృష్టిలో ఉంచుకోకుండా కేవలం జీవనభృతి సర్కారు ఇస్తున్నది కాబట్టి ఎవరు బీడీలు చేస్తారని ప్రచారం చేస్తున్నారు. సర్కారు ఇస్తున్నది ఒక ఉపశమనం కోసం మాత్రమే. ఇక్కడ పని చక్కగా లేదు కాబట్టి ఆ వెసులుబాటు ఉండాలని చెప్పి ఇస్తున్నారు. మీరు ఆ చక్కగా లేని పనిని చక్కగా ఇచ్చి వేతనాలు చక్కగా ఇస్తే బీడీ కార్మిక శ్రద్ధ ఉంటుంది, పని చేస్తారు అనే విషయాన్ని ఈ సందర్భంగా యజమానుల దృష్టికి తెస్తున్నాను. కార్మికులు కూడా గమనంలో ఉంచుకోవాలి, మీ వేతన ఒప్పందాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కార్మికులు విజ్ఞప్తి చేస్తూ ఈ వేతన ఒప్పందానికి ముందుకు వచ్చిన యజమానుల సంఘ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిత్రులారా, తెలంగాణలో ఉన్న బీడీ కార్మికులకు కూలీ వేతనాలు పెంచాలని చెప్పేసి మా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున గత నెలలో బీడీ యజమానుల సంఘానికి డిమాండ్ నోటీస్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. నేను హైదరాబాద్లో జరిగిన చర్చల్లో బీడీ కార్మికులకు కూలీ వేతనాలు పెరిగినాయి, అట్లే ప్యాకింగ్ వాళ్ళకు పెరిగినాయి, నెలసరి ఉద్యోగస్తులకు కూడా కూలీ వేతనాలు పెంచుతూ యజమానుల సంఘాలతో చర్చలు సఫలమైనవి, ఒప్పందం కూడా కుదిరింది. మే ఒకటి ఇరవై నాలుగు నుండి బీడీ కార్మికులకు ప్రతి వెయ్యి బీళ్ళకు నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు చొప్పున, ప్యాకింగ్ చేసే కార్మికులకు ముప్పై ఆరు వందల యాభై రూపాయలు నెలకు, నెలసరి వేతన ఉద్యోగస్తులకు పదిహేడు వందల రూపాయలు వేతనాలు పెరిగినాయి. ఈ పెరిగిన వేతనాలు మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేయాల్సింది ఉంటుంది ఒప్పందం ప్రకారం. అట్లాగే తెలంగాణలో గల నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్, మంచిర్యాల, కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట, మెదక్, తెలంగాణలో ఉన్నటువంటి ఏడు జిల్లాలో గల ఏడు లక్షల మంది బీడీ కార్మికులకు ఈ వేతన ఒప్పందం అమలు చేయాల్సింది ఉంటుంది. పెరిగిన వేతనాలు కార్మికులకు, ప్యాకర్లకు, నెలసరి వేతన ఉద్యోగస్తులకు లాభం చేకూరుస్తుంది.
కాబట్టి ఇది బీడీ కార్మికులంతా ఐక్యంగా ఉండి పోరాటాలు నిర్వహించే పరిస్థితి ఉన్నందున యజమాన్యాలు కార్మికుల పోరాటాన్ని, సమాయత్తాన్ని గుర్తించి ఓ వేతన ఒప్పందాన్ని అంగీకరించారు. ఇది బీడీ కార్మికుల విజయంగా మా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ భావిస్తుంది. ఈ వేతనాలు అమలు చేసుకోవాల్సిన బాధ్యత కార్మికుల పైన ఉంటుంది. ఏ యజమాన్యమైనా అమలు చేయకపోతే దానికి వ్యతిరేకంగా కార్మికులతోటి పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సి వస్తుందని మా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టి తరఫున తెలియజేస్తుంది.